దుబాయ్లో పాకిస్తాన్ దేశస్థుడి చేతిలో దారుణ హత్యకు గురైన శ్రీనివాస్ కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ హామీ ఇచ్చారు. శ్రీనివాస్ మృతదేహం స్వగ్రామమైన జగిత్యాల జిల్లా ధర్మపురి మండలం దమ్మన్నపేటకు చేరుకోగానే కుటుంబ సభ్యులు గుండె లవిసేలా రోదించారు. విప్ అడ్లూరి లక్ష్మణ్ శ్రీనివాస్ మృతదేహానికి నివాళులర్పించారు. అంతిమయాత్రలో పాల్గొని పాడెమోశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. శ్రీనివాస్ మృతదేహాన్ని త్వరగా స్వగ్రామానికి చేర్చేందుకు కృషి చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. బాధిత కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లుతో పాటు వారి కుమారుడికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పించనున్నట్టు చెప్పారు.
ఇప్పటివరకు గతంలో కూడా ఇక్కడ ఇదే విధంగా ఈ సంఘటన జరిగితే తక్షణమే మేము ఎన్ఆర్ఐసెల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మాట్లాడిన పదకొండవ తారీఖు జరిగిన సంఘటనకు ఈరోజు పంతొమ్మిదవ తారీఖు అంటే నిన్న సాయంత్రం బయలుదేరింది ఎయిర్పోర్ట్ నుంచి. అంటే పదకొండవ తారీఖు జరిగిన సంఘ సంఘటన లోపల సుమారు ఆరు రోజుల లోపలనే ఈ విధంగా రా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఫోన్ ద్వారా అదేవిధంగా అన్ని విధాలు మాట్లాడుతూ వ్రాతపూర్వకంగా వైర్లెస్ పరంగా అన్ని విధాలా కూడా ఉత్తరాలు పంపించి తక్షణమే ఈ యొక్క పార్థిక దేహాన్ని తీసుకురావడం జరిగింది స్వర్గీయ శ్రీనివాస్ యొక్క. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇంత తొందరగా, ఎందుకంటే ఆ కుటుంబం కూడా ఒక ఆవేదనతో ఒక ఆ భయాందోళన పరిస్థితుల్లో పట నా కొడుకు ఏం జరిగింది, నా భర్తకి ఏం జరిగింది అన్నటువంటి ఆందోళన పరిస్థితి కుటుంబం ఉన్నది కాబట్టి తక్షణమే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము సంక్షేమానికి సంబంధించినటువంటి సలహా కమిటీ అంతా కూడా ఈ యొక్క బాడీ తీసుకొచ్చే విషయంగా ప్రత్యేకంగా దృష్టి పెట్టినందుకు శాసనసభ్యుడిగా మేము కూడా చీఫ్ సెక్రటరీ శాంతకుమార్ ద్వారా ఫోన్ ద్వారా కూడా రిక్వెస్ట్ చేయడం జరిగిందనే విషయాన్ని కూడా మీడియా ద్వారా తెలియజేసుకుంటూ ఆ కుటుంబానికి నేను శాసనసభ్యుడిగా అవుట్సోర్సింగ్ ఉద్యోగం మరొకసారి చెప్తున్నా, కుటుంబానికి అవుట్సోర్సింగ్ ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు పదిహేను వేల రూపాయలు రెవెన్యూ ద్వారా నేను పదివేల రూపాయలు వ్యక్తిగతంగా దాన సంవత్సరాల కోసం ఇరవై ఐదు వేల రూపాయలు కుటుంబానికి ఇవ్వడం జరిగింది. దా ఈ యొక్క ఫార్మాలిటీ జరిగేందుకు మరి రేపు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తానన్న విషయం కూడా తెలియజేస్తున్నాను.